ఈ భూమండలం మీద ఉండేటువంటి పంటంతా ఒక్కడే అనుభవిస్తే, ఈ భూమండలం మీద ఉండే ధనధాన్య సమృద్ధంతా ఒక్కడే అనుభవిస్తే, ఈ భూమండలం మీద ఉండేటువంటి పదవుల పీఠాల భోగాలన్నీ ఒక్కడే అనుభవిస్తే, ఆ ఆనందం ఒక ముష్టివాడి చేతుల్లో 5 రూపాయలు బిళ్ళ పడినప్పుడు కలిగి వాడికే వాడి ఆనందం ఎంతో ఇది అంతే అన్నాడు. ఇది ఏక మానుషానంద. ఆ మానుషానందానికి 100 రెట్లు మనుష్య గంధర్వానందం, దానికి 100 రెట్లు దేవగంధర్వానందం, దానికి 100 రెట్లు దేవతల ఆనందం, దానికి 100 రెట్లు ఇంద్రుని ఆనందం, దానికి 100 రెట్లు బృహస్పతి ఆనందం, దానికి 100 రెట్లు ప్రజాపతి ఆనందం. అన్నిటికంటే గొప్పది ఆ దానికి 100 రెట్లయింది సయేకో బ్రహ్మానందక. అన్నిటికంటే గొప్ప ఆనందం బ్రహ్మానందం. అందుకే లలితా సహస్రంలో స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతికి చతుర్ముఖ బ్రహ్మానందం సహా అన్ని ఆనందాలు కూడా ఆత్మానందం ముందు దిగదుడిపే అన్నారు. మనిషి అంతిమంగా ఆత్మానందాన్ని పొందాలి తప్ప ఇంక ఏ ఆనందాలు పొందినా అవి ఆనందాలు కావండి అవి. దానికోసం చేయవలసిన అభ్యాసం 25 ఏళ్ళు శాస్త్రాభ్యాసం చేయాలి, 25 ఏళ్ళు కుటుంబం ఏర్పాటు చేసుకుని దానికోసం కష్టపడడం, పిల్లల్ని పెంచడం, చేయడం అన్నీ చేయాలి. అప్పుడు కానీ వేదాంతం వంట పట్టదు. 100 వేదాంత గ్రంథాలు చదివినా అర్థం కాని వేదాంతం 10 ఏళ్ళు కాపురం చేయగానే ఇద్దరికీ టీకా తాత్పర్యాలతో సహా తెలిసిపోతుంది. వారే శుద్ధ వేదాంతం అని పుస్తకం రాస్తారు. కంచి పరమాచార్య కంటే బాగా రాస్తారు, ఎందుకంటే వారికి అనుభవం లేదు, వీరికి అనుభవం ఉంది. గృహస్థాశ్రమం అంత గొప్పది, వేదాంతం వంటపడ్డానికి కూడా అదే లెక్క. ఇందులో మళ్ళీ ఆడామగా ఇద్దరు ఉద్యోగాలు చేస్తే 5 ఏళ్ళు ముందే వస్తారు వేదాంతం, దానికి అడ్వాన్స్ ఇస్తారు ఖచ్చితంగా. బాగా కష్టాలు ఎక్కువ తెలిసి వస్తాయి. ఎవరికి శాంతి లేదుగా, ఇదివరకు ఒకరికైనా శాంతి ఉండే, ఇప్పుడు వాళ్ళకి లేదు. అందుకని 25 ఏళ్ల పాటు మౌనంగా ఉండమన్నారు. 50 నుంచి 72, 75 పూర్ణార్థం అయిపోతుంది. ఇంక ఇవి అడిగితే సమాధానం చెప్పి, లేకపోతే ఊరుకో ఇంట్లో కూర్చో అంతే. ఊరికి మాటి మాటికి వేలెట్టద్దు ఇంకా వ్యవహారాల్లో. ఇక ఆ తర్వాత బతుకుండమే గొప్ప విషయం. 72 ఏళ్ల తర్వాత జీవితం ఎలాంటిదంటే స్విచ్ ఆపేసిన సీలింగ్ ఫ్యాన్ ఇంకా తిరగదు, ఆ ఊపి మీద 4 చుట్టూ తిరుగుతుంది అంతే. ఇంక నువ్వు పీట వేసుకుని తిప్పేయకూడదు, అక్కడ స్విచ్ ఆపేశారు, తిరగదు. ఇంకా ఈ అధవ శరీరం ఉన్నా ఒకటే పోయినా ఒకటే అనే తీవ్ర వైరాగ్యానికి రావాలి. 70 ఏళ్ల తర్వాత కూడా రాలేకపోతే ఎప్పుడు వస్తారు? ఇంకా 80 ఏళ్ళు నేను మార్నింగ్ వాక్ అండి, ఈవినింగ్ టాక్ అండి, నన్ను యంగ్ లుకింగ్ అంటున్నారండి అందరూ, కుర్రాళ్ళు కూడా నాతో పరిగెట్టలేరండి. దేనికి ఇవన్నీ అహంకారాలు తప్పితే? 80 ఏళ్ల వాడిని యంగ్ లుకింగ్ అంటే అది వాడికి అవమానం అమ్మా, అది దాన్ని అవమానంగా భావించాలి. 20 ఏళ్ల వాడిని ఓల్డ్ లుకింగ్ అంటే అవమానమా కాదా? అటువంటిప్పుడు 80 ఏళ్ల వాడు యంగ్ లుకింగ్ అవమానమే, అవమానమే అది. అంటే మనం ఉన్న స్థితిని ప్రేమించలేకపోతున్నాం, లేని స్థితిని కోరుతున్నాం. జీవితంలో దరిద్రానికి మొత్తం ఇదే కారణం. ఉన్న స్థితిని ప్రేమించలేకపోతున్నావు. నువ్వు వృద్ధుడివి, వృద్ధుడని చెప్పు, వృద్ధుడుగానే బతుకు. ఎందుకు యంగ్ అవ్వాలని చూస్తున్నావు నువ్వు? ఎందుకు యంగ్ లుకింగ్ అనగానే హీ అంటావు, మురిసిపోతావు, బుద్ధి లేదా అని చెప్పు. నేనంత ముసలాన్నాయా నీకు యంగ ఎలా కనపడుతున్నాను అడుగు, అది వేదాంతం. ఈ కాంక్షలు మనిషి నుంచి పోవాలి అంటే ఖచ్చితంగా వేదాంతం చెబుతోంది. యోగేనాంతే తనుత్యజాం. 70 ఏళ్ళు దాటే యోగ మార్గంలో శరీరం విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండవయ్యా. నువ్వు ఆడా మగ పేద గొప్ప నాకు అనవసరం, వదిలే వదిలే వదిలే.